Hi hello everyone, welcome back to Valli Ram's kitchen. మన కిచెన్లో అన్ని వంటలు కూడా చాలా సింపుల్ గాను స్మార్ట్ గాను చేసేస్తున్నాం కదా. ఈ రోజు రెసిపీ వచ్చేసి రసం. ఈ రసాన్ని మా ఏరియాలో అయితే చిన్నప్పుడు చారు అని పిలిచేవారు. రసం అయితే 2 టైప్స్ ఉంటాయండి. ఒకటి స్వీట్ రసము అండ్ హాట్ రసము ఉంటది. ఈ రోజు అయితే నేను హాట్ రసము టొమాటో కాంబినేషన్స్ తోటి ప్రిపేర్ చేస్తున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి టొమాటోస్, కొద్దిగా నానబెట్టినటువంటి చింతపండు, కరివేపాకు, అల్లం, వెల్లుల్లి, నెక్స్ట్ మసాలా దినుసులు వచ్చేసి ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మిరియాలు, కొత్తిమీర. యాక్చువల్గా రసం అనేటప్పటికి మనకి టొమాటో రసం అంటే టొమాటోలు బాయిల్ చేసేసి కొంచెం బిగ్ ప్రాసెస్ అండి. అలా కాకుండా చాలా సింపుల్గా ఈ టొమాటో రసాన్ని అయితే ప్రిపేర్ చేయవచ్చు. దీనికి వచ్చేసి ముందుగా మసాలాని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ మసాలాని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం 1 వీక్ వరకు ఏదైనా ఎయిర్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే డైలీ కూడా ఈ రసం అయితే ఈజీగా అయితే 2 నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ దీనికోసం అయితే మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మసాలా అచ్చం మనకి రెస్టారెంట్లో దొరికేటువంటి రసం ఎలా టేస్టీగా ఉంటుందో అదే విధంగా ఉంటదండి ఈ మసాలా యూజ్ చేస్తేనే. మరి ఈ ఆలస్యం ఎందుకండి, ముందుగా మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. యాక్చువల్గా రసం పౌడర్ అనేటప్పటికి మనకి పప్పులు అవి యూజ్ చేసి చేస్తారండి. కానీ దీనికి ఎటువంటి పప్పులను అయితే యూజ్ చేయకూడదు. 2 వెల్లుల్లిపాయలని వలి చేసుకుని ఇలా గుండ్ల కింద సపరేట్ చేస్తాను. అల్లం వచ్చేసి ఈ మాత్రం పీస్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి జీలకర్ర అండ్ ధనియాలు, మిరియాలు ఈ మూడు అయితే యాడ్ చేయాలి. ఇక్కడ ధనియాల క్వాంటిటీ అనేది తక్కువగా ఉండాలి, జీలకర్ర క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉండాలి. ఈ రసం పౌడర్ అయితే నేను 1 వీక్కి సరిపడగా ప్రిపేర్ చేస్తున్నాను. సో అందుకని చెప్పేసి ఒక 2 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు ధనియాలు తీసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా 4 నుంచి 5 స్పూన్ల వరకు జీలకర్రను అయితే యాడ్ చేసుకోవాలి. 4 స్పూన్స్ జీలకర్ర. నెక్స్ట్ మిరియాలు వచ్చేసి 1 స్పూన్ మిరియాలు అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనము మెత్తగా అయితే పొడిని చేసేసుకోవాలి. ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఇలా గుండ కింద వస్తుంది అన్నమాట. ఇప్పుడు దీన్ని అయితే ఈ రోజుకి ఒక 2 స్పూన్లు పౌడర్ అయితే పక్కన పెట్టుకుని రిమైనింగ్ అంతా కూడా మనం ఇలాంటి ఎయిర్ కంటైనర్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ వరకు అయితే పాడవకుండా ఉంటుంది. మనం డైలీ కూడా రసం పెట్టినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ రకంగా అయితే మనము ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవాలి. యాక్చువల్గా మనం రసం ప్రిపేర్ చేసుకోవడానికి బయట సూపర్ మార్కెట్లో దొరికేటువంటి రసం పౌడర్స్ అయితే యూజ్ చేస్తాము. అలా కాదండి, ఒకసారి ఈ రీతిలో ట్రై చేయండి, చాలా బాగుంటది టేస్ట్ అయితేని. ఇక్కడ టొమాటోస్ చూడండి, ఇంత ముగ్గిన టొమాటోస్ అయితే తీసుకోవాలి, అప్పుడే రసం టేస్ట్ అనేది బాగుంటది. సో ఒక 5 నుంచి 6 టొమాటోస్ అయితే యూజ్ చేస్తున్నాను.
ఈ రసం అయితే 2 పూట్ల కూడా నలుగురికి అయితే సరిపోతుందండి. ఇదిగోండి, ఇలా అన్నమాట మనం మధ్యలో ఉన్నటువంటి ముచ్చుకు తీసేసి రిమైనింగ్ టమాటాని అంతటిని కూడా పీసెస్ కింద కట్ చేసేసుకోవాలి. యాక్చువల్గా ముచ్చుకుతో పాటు వేస్తారు. ముచ్చుకు అనేది ఎప్పుడు కూడా టమాటాస్ యూజ్ చేసినప్పుడు మనము వేయకూడదు. సో ఈ విధంగా సపరేట్ చేసేసుకుంటాను నేను ఎప్పుడైనా సరే. నెక్స్ట్ అండి, టమాటాస్ కొంచెం పెద్ద సైజు ఉన్నాయనుకోండి, ఒక 4 టమాటాస్ అయితే సరిపోతాయి. ఇక్కడ చిన్న సైజు, మీడియం సైజు ఉన్నాయి కదా, సో అందుకని చెప్పి ఒక 6 అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ టమాటా పీసెస్ అన్ని కూడా ఏదైనా ఒక మిక్సీ జార్లో యాడ్ చేసేసుకుని ఎటువంటి వాటర్ని యాడ్ చేయకుండా వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇంత మెత్తగా అయితే ప్యూరీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక బాండి పెట్టేసుకుని మనము దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగ నూనె అయితే యాడ్ చేసేసుకుంటున్నా. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ మెంతులు, నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ వరకు చిన్న ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ధనియాలు. కొంచెం మెంతులు కలర్ చేంజ్ అవుతుంది కదా, ఈ స్టేజ్లో ఎండుమిర్చి ఒక 5 నుంచి 6 ఎండుమిర్చి ఇలా గిల్లేసుకుని, అదే ఒక 2 పీసెస్ కింద చేసేసుకుని మనము యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వెంటనే మనము కరివేపాకుని కూడా కొద్దిగా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ముందుగా రెడీ చేసినటువంటి మసాలా ముద్దను కూడా, మసాలా పౌడర్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసి కొంచెం ఫ్రై చేస్తే టేస్ట్ అనేది బాగుంటది. ఇదిగోండి, కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసినటువంటి టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ప్యూరీని పచ్చివాసన అనేది ఉంటది కదా, పోయే వరకు అయితే ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని చక్కగా మగ్గించుకోవాలి. ఈ రసంలో అయితే చాలా రకాలు ఉంటాయి. ఉలవచారు, నెక్స్ట్ మిరియాల రసం, లచ్చించారు, తీపి రసం, ఉల్లిపాయ రసం, ఇలా చాలా చాలా రకాల రసాలు అయితే ఉన్నాయండి. మీరు కనుక నాకు కామెంట్ రూపంలో లేదంటే లైక్ రూపంలో తెలియజేస్తే నాకు ఈ రసం చేయాలి అనే సిరీస్ అనేది కంటిన్యూ చేస్తానండి. మరి ఖచ్చితంగా అయితే లైక్ చేస్తారని అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ టొమాటో అనేది మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం, రుచికి సరిపడు ఉప్పునైతే యాడ్ చేయాలి. ఇదైతే సైంధవ లవణం అంటారు కదా, సో అదైతే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ 2 స్పూన్లు అయితే ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ వేసి ఒకసారి మనము కలిగి పెట్టుకోవాలి. ఇలా కలిగి పెట్టేసుకున్న తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఈ విధంగా రసం రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ రసాన్ని కూడా పోసుకుంటున్నాను.
ఇప్పుడు మీకు ఎంత రసం కావాలనేది తెలుస్తుంది కదా, సో దానికి తగ్గట్టుగా వాటర్ అనేవి యాడ్ చేసుకుని రసాన్ని అయితే మరిగించుకోవాలి. 1 లీటర్ వాటర్ వరకు అయితే యాడ్ చేసుకున్నాను. ఈ క్వాంటిటీ అయితే మా ఫ్యామిలీకి సరిపోతుందండి, 4 మెంబర్స్కి. నెక్స్ట్ ఇక్కడ మనకి రసం అనేది బాగా మసలు కాగాలన్నమాట, పొంగుతూ రావాలి. అప్పుడే రసం టేస్ట్ అనేది బాగుంటది. ఈ రసం మరుగుతున్నప్పుడు పైన ఎటువంటి ప్లేట్ను కూడా పెట్టొద్దు. ఒకవేళ పెడితే రసం అంతా కూడా పొంగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇదిగో రసం మరుగుతుంది కదా, ఈ టైంలో అన్నమాట మనము కడిగి కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రసాన్ని ఒక 5 మినిట్స్ మరిగిస్తే సరిపోతుంది. ఇదిగోండి, స్పైసీ స్పైసీ రసం అయితే రెడీ అయిపోయింది. మనకి బయటికి ఎప్పుడైనా సరే రెస్టారెంట్ లేదంటే హోటల్స్కి వెళ్ళినప్పుడు మాట రసం సేమ్ ఇదే ఇలాగే ఉంటది అన్నమాట. అదే స్ట్రక్చర్లో అయితే వచ్చిందండి ఈ రసము. ఈ రసంతో అయితే మొత్తం రైస్ ఎంత తినేయచ్చు. ఈ రసం అయితే ఏదైనా చికెన్ కాంబినేషన్ అయినా సరే లేదంటే ఫిష్ ఫ్రై కాంబినేషన్లో అయితే అదిరిపోద్దండి. చూడండి రసం ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. రోజు కూడా మీరు చాలా ఈజీగా అయితే ఈ రసాన్ని అయితే ప్రిపేర్ చేసేయవచ్చు. నేను యూజ్ చేసినటువంటి మసాలా పౌడర్స్ ఉన్నాయి కదండి, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, మిరియాలు ఘాటు ఖచ్చితంగా తెలుస్తుందండి. దీన్ని అయితే మనము అన్నంలోనే కాదండి, డైరెక్ట్ ఏదైనా చిన్న గ్లాస్లో వేసుకుని కూడా సర్వ్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఈ రసాన్ని అయితే టేస్ట్ చేస్తున్నానండి. వావ్, సూపర్గా ఉందండి ఈ రసం అయితేని. మొత్తం రైస్ అంతా కూడా లాగించేయచ్చు. చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు ఈ రసాన్ని. మీకు ఆలస్యం ఎందుకు, నేను చేసినటువంటి టొమాటో రసం నచ్చినట్లయితే ముందుగా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching.